హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీతో చిక్పేట్ బెంగళూరులో ఉండే నవక శారీస్లో బ్యూటిఫుల్ sarees కలెక్షన్ అయితే షేర్ చేస్తానండి. ఇక్కడ మీరు చూస్తున్న శారీ కలెక్షన్ వచ్చేసరికి 590 రూపీస్ పడుతుంది. Premium pen Kalamkari digital print sarees అనమాట. సో కంప్లీట్గా డిజైనర్ బొటిక్ టేస్ట్ అయితే ఉంటుంది. అండ్ ఇవి కాస్ట్ వచ్చేసరికి 590 రూపీస్ అండి. సింగిల్ పీసెస్ అయితే మీకు అవైలబుల్గా ఉండదు. కంప్లీట్గా మీరు మినిమం 5000కి పర్చేస్ చేసుకోవాలి. అప్పుడే మీకు కొరియర్ ఫెసిలిటీ కానివ్వండి, షాప్కి విజిట్ చేస్తే పర్చేస్ చేసుకోవడానికి కానివ్వండి, మీకు అవైలబిలిటీ ఉంటుంది. అండ్ ఇవే కాకుండా ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి. మీరు ఈ పర్టికులర్ డిజైన్లోనే కాకుండా మీకు నచ్చిన డిజైన్స్ ఏవైనా కూడా సెలెక్ట్ చేసుకోవచ్చండి. అంటే వీటిలో ఒక 2 పీసెస్, మరొక దాంట్లో ఒక 2 పీసెస్, ఇలా మీకు నచ్చినట్టు మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ బట్ ఓవరాల్ బిల్లింగ్ వచ్చేసరికి మీరు మినిమం 5000 చేయాలి. ప్లస్ GST అయితే ఉంటుందండి. అలాగే కొరియర్ ఛార్జెస్ సపరేట్ ఉంటుంది. బట్ షాప్కి విజిట్ చేస్తే మాత్రం మీకు కొరియర్ ఛార్జ్ అనేది ఉండదు, GST pay చేసి తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, అన్నీ కూడా యునీక్ డిజైనర్ పీసెస్ అనమాట. ఇవి మనకి ప్యూర్ పట్టు, అలాగే ఇక్కత్ ప్యాటర్న్స్లో వస్తూ ఉంటాయి. అవే మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో కావాలి అనుకుంటే ఇలా మీరు చూస్ చేసుకోవచ్చు అండి. చాలా బాగా అనిపించాయి నాకైతే డిజైన్స్. సో మీకు కూడా మంచిగా అనిపిస్తాయని చెప్పి షేర్ చేస్తున్నాను. సింగిల్ పీస్ అయితే కొరియర్ ఉండదు. మినిమం 5000 బిల్లింగ్ అయితే చేయాలండి. స్క్రీన్ మీద వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ మెన్షన్ చేస్తాను కదా, మీరు ఏదన్నా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే వాళ్ళు మీకు మరిన్ని డిజైన్స్ అయితే షేర్ చేస్తారు. ఎవ్రీడే కూడా కొత్త కొత్త స్టాక్ అయితే వస్తూనే ఉంటుంది. సో మీరు మాకు sarees కావాలి అంటే ఆ శారీస్లో కొత్త డిజైన్స్ ఏమన్నా ఉంటే షేర్ చేస్తారు. బట్ సింగిల్స్ అయితే ఉండవండి. కలర్స్ కూడా చూడండి, unique colour combination like peach, lemon yellow, ఎల్లోలోని different shades, green, blue, ఇలా డిఫరెంట్ వెరైటీస్ అనమాట. జరీ అయితే వచ్చింది పైన కింద మనకి, అంటే శారీ మొత్తం కూడా సేమ్ జరీ అయితే కంటిన్యూ అవుతుంటూ ఉంటుంది. మనకి పట్టు శారీస్కి ఎలాంటి డిజైన్స్ అయితే వస్తూ ఉంటాయో సేమ్ అదే డిజైన్ అయితే కంటిన్యూ చేశారండి. అండ్ చూస్తున్నారు కదా, ఓపెన్ చేసిన బ్లూ కలర్ శారీ మీద మొత్తం పెన్ కలంకారీ టైప్లో మనకి డిజైన్ అయితే వచ్చింది. Blue with red colour combination అనమాట. సో దానికి కూడా మనకి జరీ అయితే వచ్చింది. సో కాస్ట్ వచ్చేసరికి 590 రూపీస్ అయితే మనకు వచ్చేస్తుంది.